హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు Murali Tech in Telugu YouTube channel. ఈ వీడియోలో వాలంటీర్లకు జీతం 10,000, అదేవిధంగా రిజైన్ చేసినటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, అదేవిధంగా రిజైన్ చేయకుండా ఇంకా ఉన్నటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి ఒక న్యూస్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది, దానికి సంబంధించిన అంశాలు ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ అయితే వివరించుకోబోతున్నాము. ఈ వీడియోని మొదలుపెట్టే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఓకే, ఇక చూసినట్లయితే మన ఛానల్ సంబంధించిన అఫీషియల్ వాట్సాప్ గ్రూప్ అయితే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి అయితే గ్రూప్లో అయితే జాయిన్ అయ్యండి. ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన లేటెస్ట్ సమాచారం అంతా ఆ గ్రూప్లో అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి వాలంటీర్ వ్యవస్థను ఇంకా రద్దు చేయలేదనేసి గౌరవ మంత్రివర్యులు నిమ్మల రమానాయుడు గారు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో ఒకటే చెప్పడం జరిగింది. ఇప్పుడు వాలంటీర్లకు సంబంధించి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక న్యూస్ అయితే దాని గురించి అయితే చూడబోతున్నాం. ఆ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఆ ఇన్ఫర్మేషన్ అనేది అధికారికంగా వెలువడినది కాదు. ఓకే, ఇది ఒకటి గుర్తుంచుకోవాలి. ఆ న్యూస్లో ఏముందంటే ప్రధానంగా వాలంటీర్లకు జీతం 10,000 ఇదైతే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా డిగ్రీ అర్హత అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇంకా అధికారికంగా వెలువడినటువంటి అంశం. తర్వాత ఏజ్ క్వాలిఫికేషన్ అనేది 1994 నుంచి 2003 వరకు పుట్టిన మధ్యలోనే 1994 అదేవిధంగా 2003 మధ్యలో పుట్టిన వారే అర్హులు అనేది ఆ న్యూస్లో అయితే సర్క్యులేట్ అవుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా వారు ఒక సర్పంచ్ ఒక పంచాయతీ పరిధిలో పనిచేయాలి అనేసి ఇవ్వడం జరిగింది. వాలంటీర్ అనే వ్యక్తి గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో కూడా పని అయితే అప్పగించడం అనేది ఆ న్యూస్లో అయితే ఉండడం జరిగింది. తర్వాత పెన్షన్ అనేది లబ్ధిదారులకు డైరెక్ట్గా చేతికి కాకుండా బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి అనేసి ఆ న్యూస్లో అయితే సర్క్యులేట్ చేయడం జరిగింది. ఈ అంశాలన్నీ అందులో అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ అధికారికంగా వెలువడినటువంటివి కావు, కేవలం సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇప్పుడు ముందుగా నేను కొన్ని అంశాలు వాలంటీర్ల గురించి అయితే వివరించబోతున్నాను. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఫ్రెండ్స్, ముందుగా నేను చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవి అధికారికంగా తెలుసుకున్నటువంటివి కాదు, అధికారికంగా వెలువడినటువంటి కావు. కేవలం నిపుణుల దగ్గర నుంచి కొంత అంశాన్ని సేకరించి దానిని మీకు వివరిస్తున్నాను, దాన్ని మాత్రమే గుర్తుంచుకోండి. ఒకటి, వాలంటీర్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత ఎంతమంది వాలంటీర్లు ఉంటారు అనే దానికి విషయానికి వచ్చినట్లయితే ఒక సచివాలయ పరిధిలో లేదా ఒక పంచాయతీ పరిధిలో 2 నుంచి 5 మంది లోపలే ఒక వాలంటీర్లుగా ఉండడం జరుగుతుంది. ఇది కేవలం అవగాహనతోనేదే వివరించడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం అండి. ఇప్పుడు రిజైన్ చేసినటువంటి వాలంటీర్లను మరియు రిజైన్ చేయకుండా ఇంకా కొనసాగుతున్న వాలంటీర్ల గురించి మాట్లాడుకుందాము. గత ప్రభుత్వం బలవంతంగాను మరియు కొందరు స్వచ్ఛందంగా వాలంటీర్లకు అయితే రిజైన్ చేశారు. ఓకే, కొంతమంది వచ్చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో వాలంటీర్లు కొనసాగిస్తాము, అదేవిధంగా 10,000 రూపాయలుకి పెంచుతామనేది మాట ఏదైతే ఉందో దానికి కట్టుబడి వాలంటీర్లు కొంతమంది అయితే రిజైన్ చేయకుండా అలాగే కొనసాగుతున్నారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అది చూసినట్లయితే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా సర్పంచుల ఆధీనంలో అయితే పనిచేయాల్సి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ కొనసాగుతున్న వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో లేదా రిజైన్ చేసిన వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ లోకల్ సంబంధించిన నాయకుడు ఎవరైతే ఉన్నాడో, మీ మండలం లేదా మీ గ్రామంలో ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వారికే అప్పగించడం జరుగుతుంది. వాళ్ళు అసైన్ చేసిన వారికే ఈ వాలంటీర్ అనేది కొనసాగించడం జరుగుతుంది. ఒకవేళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పాత వాలంటీర్లనే కొనసాగిస్తామని చెప్పినా కూడా ఉన్న వారిలో 50 to 70% వాళ్ళ పార్టీకి అనుగుణంగానే మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇది మరలా మరలా చెప్తున్నాను, ఇది కేవలం మన అవగాహన మాత్రమే చెప్తున్నాం. ఇది ప్రభుత్వం నుంచి ఎటువంటి అధికారికంగా వెలువడినది కాదు, ఇది గుర్తుంచుకోవాలి. ఓకే, ఇక్కడ మనం వాలంటీర్లు అనేవారు ఏదైతే టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన వారికే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే రిజైన్ చేసిన వాలంటీర్లకు, అదేవిధంగా రిజైన్ చేయకుండా కొనసాగుతున్న వాలంటీర్లకు లేదా కొత్త వారికి అవకాశాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. రిజైన్ చేసినా వచ్చే అవకాశాలు ఉన్నాయి, రిజైన్ చేయకుండా అలా కొనసాగే వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదా కొత్త వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇదంతా కేవలం లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే ఆ పార్టీకి సంబంధించిన ప్రధాన నాయకులు, గ్రామ స్థాయి లేదా మండల స్థాయి లేదా ఏదో ఒక ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా వారి సమక్షంలోనైతే వీళ్ళని నియమించడం జరుగుతుంది. ఇది కేవలం మనకున్నటువంటి ఒక ప్రాథమిక సమాచారం లాంటిదే, ఇది ఎటువంటి అధికారికమైనది కాదు. మన ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you.